హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా క్రంచీగా ఉండే స్నాక్స్ని గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. బయట కొనే స్నాక్స్ బదులు ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు ఈజీగా స్టోర్ ఉంటాయి. అండ్ ఈ స్నాక్స్ చాలా స్పైసీగా ఉంటాయండి. ఇక నేను వీటి స్పైసీ కోసం ఒక డిఫరెంట్ మసాలాను ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులోకి కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇలా పిండిని వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకుని అడుగు నుంచి కూడాను 4-5 నిమిషాలు బాగా పిండిని వేయించుకోండి. ఇలా పిండిని వేయించుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ అనేవి మంచి ఫ్లేవర్గా ఉంటాయండి, అలానే క్రిస్పీగా ఉంటాయి. ఇలా పిండిని వేయించుకునేటప్పుడు ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మొత్తంగా వేయించుకున్నాక ఒక 4 నిమిషాల తర్వాత గోధుమ పిండి నుంచి మంచి అరోమా వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరేగా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలానే ప్యాన్లో విడిచిపెట్టేస్తే అడుగు వేడి వల్ల పిండి అనేది మాడిపోతుంది. అలా కాకుండా వేరేగా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకొని పిండిని చల్లారనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని ఒక 7-8 వేసుకోండి. అలానే ఒక 2 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ వరకు ధనియాలు, అలానే కొద్దిగా కరివేపాకు. కరివేపాకు మీరు సన్నగా చాప్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా బ్లెండర్లో వేసేసుకోండి. ఇలా మొత్తంగా బరకగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. ముందుగా మనం బౌల్లో వేసుకున్న గోధుమ పిండి ఎక్కడ ఉండలు లేకుండా మొత్తంగా ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని, అలానే పావు టీ స్పూన్ వరకు వాముని ఇలా అరచేతిలో వేసి క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కనుక లేకపోతే ఆయిల్నైనా వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్నాక మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న కారంను కూడా ఇందులో వేసేయండి. ఇలా మొత్తంగా అన్నీ వేసుకున్నాక పిండిలోకి బాగా మిక్స్ అయ్యే విధంగా చేత్తో ఒక 2-3 నిమిషాలు పిండిని కలుపుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటున్న పిండిలోకి ఇప్పుడే మీకు కావాలి అనుకుంటే నువ్వుల్ని వేయించి వేసుకోవచ్చు, లేదంటే పల్లీల్ని వేయించేసి బ్లెండ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తంగా కారంని వేసుకున్నాక పిండిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మెత్తటి చపాతీ ముద్దలా కలుపుకోండి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలా అని మరీ గట్టిగా కలుపుకోవద్దండి. సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే మనం ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ అనేవి ఆయిల్ పీల్చకుండా చక్కగా వస్తాయి. ఎక్కువ శ్రమ పడకుండా ఎక్కువ రోజులు కరకరలాడుతూ ఉండేలా ఇలా గోధుమ పిండితో స్నాక్స్ని ప్రిపేర్ చేసుకొని 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ గాను, ఈవినింగ్ టైంలో ఒక మంచి టీ టైం స్నాక్స్ గాను చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇక్కడ 10 నిమిషాల తర్వాత పిండిని తీసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని మీడియం సైజ్గా ఉండల్ని తీసుకోండి. ఇలా మీడియం సైజ్గా తీసుకోవడం వల్ల మనం చేసుకునే ఈ స్నాక్స్ అనేవి చాలా తొందరగా అయిపోతాయి. చిన్న చిన్న ఉండలుగా తీసుకుంటే పెద్దగా ఉంటుందండి ప్రాసెస్. సో ఇక్కడ మీడియం సైజ్గా ఉండలన్నింటినీ కూడాను ఇలా చక్కగా ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా రౌండ్గా చుట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా తీసుకున్న ఉండల్ని చపాతీలా వీలైనంత పలుచగా రోల్ చేసుకోవాలండి. ఫ్లోర్కి లేదా చపాతీ పీటకి ఇలా లైట్గా పిండిని డస్టింగ్ చేసుకోండి. ఇలా పిండిని డస్టింగ్ చేసుకున్నాక వీలైనంత పలుచగా చపాతీలన్నింటినీ కూడా రోల్ చేసుకోండి. ఇక్కడ నేను ఒకటి రోల్ చేసి చూపిస్తున్నాను. ఈ మాత్రం దలసరిగా ఉంటే సరిపోతుందనమాట. మరీ పలుచగా అయినా కూడాను మనం రోల్ చేసుకున్నాక అవి ఫ్రై అయ్యాక మరీ గట్టిగా క్రంచీ క్రంచీగా అయిపోతాయి. అలా కాకుండా ఇక్కడ నేను చూపించిన దలసరిగా ప్రిపేర్ చేసుకోండి. ఇలానే చపాతీలన్నింటినీ కూడా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకొని చపాతీలను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని లైట్గా ఇలా ఆయిల్తో గ్రీస్ చేసుకోండి. ఈవెన్గా చపాతీ మొత్తానికి కూడా ఆయిల్ స్ప్రెడ్ అయ్యే విధంగా గ్రీస్ చేసుకోండి.
ఇప్పుడు పైన ఇంకో చపాతీని వేసుకొని ఆ చపాతీకి కూడా
ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. ఇలా ఆయిల్ని గ్రీస్ చేసుకోవడం వల్ల మనం ఫ్రై చేసుకునే ఈ స్నాక్స్ అనేవి లేయర్స్ లేయర్స్గా వస్తాయన్నమాట. సో పైన కూడా ఇలా లైట్గా ఆయిల్ని గ్రీస్ చేసేసుకొని రోల్ చేసుకోండి. ఇలానే అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా మొత్తంగా కింద నుంచి కూడా పై వరకు ఈవెన్గా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నాక లైట్గా ప్రెస్ చేసుకుంటూ అరచేతులతో ఇలా ఇంకోసారి మొత్తంగా రోల్ చేసుకోండి. ఎక్కడైనా చపాతీ అనేది ఎండింగ్స్ వరకు రాకపోయినా ఒకే దగ్గర ముద్దలా ఉండిపోయినా కూడాను ఇలా మళ్ళీ అరచేతులతో ఇలా రోల్ చేసుకోవడం వల్ల ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా రోల్ చేసుకున్నాక 1 ఇంచ్ గ్యాప్తో అన్నింటినీ కూడాను పీసెస్గా కట్ చేసుకోండి. ఇక్కడ మీకు కట్ చేసేటప్పుడు నేను చూపిస్తాను ఎంత లేయర్స్గా వచ్చుంటాయో. ఇలా ఎక్కువగా అడిచిపెట్టి రోల్ చేయొద్దండి, లైట్గా ప్రెస్ చేసుకుంటూ రోల్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్తో ఇలా అన్నింటినీ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ముందుగానే అన్నింటినీ కట్ చేసేసి ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ టైం వేస్ట్ కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్నాక ఒకసారి చూడండి, చాలా లేయర్స్గా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇలా అరచేత్తో లైట్గా ప్రెస్ చేయండి, అదిమి పెట్టొద్దు గట్టిగా. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే కనుక లేయర్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కుపోయి చక్కగా ఫ్రై అవ్వవు. సో లైట్గా ప్రెస్ చేసుకొని ఇలా చపాతీ కర్రతో ఒకసారి లైట్గా రోల్ చేసుకొని అన్నింటినీ పక్కన పెట్టుకోండి. ఇలా ఒకదానికొకటి అతుక్కుని ఉండేలా పైన వేసుకోవద్దండి, దూరం దూరంగా పక్కన పెట్టుకోండి వీటిని. ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకుంటే గట్టిగా అతుక్కుని ఉండిపోతే ఫ్రై చేసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా ఇలా చిన్నగా ఒక బాల్ను వేసుకుంటున్నాను. ఇది వెంటనే పైకి తేలిందంటే ఆయిల్ చక్కగా హీట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఒకదాని మీద ఒకటి వేయొద్దు, ఎంతవరకు వీలైతే ఎన్ని పడితే అన్ని రోల్స్ను వేసుకోండి. ఇలా కొన్ని వరకు రోల్స్ను వేసుకున్నాక ఫ్లేమ్ అనేది హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులు కూడా వేయించి తీసుకోవాలి.
ఇదే విధంగా అన్నింటినీ కూడా.
మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, అలానే లోపల లేయర్స్ అనేవి చక్కగా ఫ్రై అవ్వవు. So medium to high flame adjust చేసుకుంటూ వీటిని దగ్గరుండి మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకొని పక్కన పెట్టుకోండి. కలర్ అనేది బయటకు తీసాక ఇంకాస్త చేంజ్ అవుతుందండి. సో డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దు, చేదు వచ్చేస్తాయి. ఇంతే అండి, బ్యాచెస్ వైజ్గా చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇలా తీసుకున్న స్నాక్స్ని చల్లారాక ఒక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు క్రంచీగా స్పైసీగా ఈ స్నాక్స్ని తింటూ ఎంజాయ్ చేయొచ్చు.